ఓ తెలుగోడి కేసు అమెరికా చట్టాలను ప్రశ్నిస్తోంది. సరిగ్గా మన తెలుగు రాష్ట్రాల ప్రజలను ఆవేదనకు గురిచేసిన నర్రా శశికళ, ఆమె ఆరేళ్ల కొడుకు అనీష్ దారుణ హత్యకు గురైన ఘటన ఇంకా వారి బంధువులను వేధిస్తోంది. మనం ఎఫ్బీఐని తోపు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అంటాం. కానీ అదే ఏజెన్సీ ఆఫీసర్స్ శశికళ అనీష్ హంతకులను ఇంకా పట్టుకోకపోవడం విచారకరం. అసలు ఇప్పుడు అమెరికాలో వివాదాస్పద అంశంగా శశికళ అనీష్ హత్య కేసు ఎందుకు మారిందో చూద్దాం. ప్రకాశం జిల్లాకు చెందిన నర్రా హనుమంతరావు శశికళలు పెళ్లి చేసుకుని అమెరికాలో న్యూ జెర్సీలో సెటిల్ అయ్యారు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. అద్భుతంగా భార్యాభర్తలు సంపాదిస్తున్నారు. కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావడంతో లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నారు. ఏడాదికి హనుమంతరావుకు లక్ష డాలర్లకు పైగా సంపాదిస్తూ ఉన్నాడు. శశికళ సైతం ఏడాదికి డెబ్బై వేల డాలర్లు సంపాదిస్తోంది. అయితే మార్చి ఇరవై మూడు రెండు వేల పదిహేడున రాత్రి తొమ్మిది గంటలకు ఒక పార్టీ నుంచి ఇంటికొచ్చిన హనుమంతరావు నైన్ లెవెన్కు ఎమర్జెన్సీ కాల్ చేశాడు. తాను ఇప్పుడే పార్టీ నుంచి ఇంటికొచ్చాను, మా ఇంట్లో ఎటు చూసినా రక్తపు మరకలే, నా భార్య శశికళ, నా ఆరేళ్ల కొడుకు అనీష్ చనిపోయి ఉన్నారని ఫోన్ చేశాడు. ఎమర్జెన్సీ కాల్ అందుకున్న ఐదు నిమిషాల్లోనే హనుమంతరావు దంపతులు ఉంటున్న మేపుల్ షేడ్ అపార్ట్మెంట్కు చేరుకున్నారు పోలీసులు. లోకల్ పోలీసులు క్రైమ్ సీన్ చూసి షాక్ అయిపోయారు. బలమైన ఆయుధంతో శశికళను, ఆరేళ్ల అనీష్ను విచక్షణ రహితంగా తలపై బాదటంతో చనిపోయారు. తలభాగం ఛిద్రమైంది. తాను ఇప్పుడే ఒక పార్టీ నుంచి ఇంటికి వచ్చానని హనుమంతరావు చెప్పాడు. తాను తలుపులు తెరిచే సమయానికే తన భార్య కొడుకు చనిపోయి ఉన్నారని చెప్పాడు. ఒక్క చిన్న క్లూ కూడా దొరకకపోవడంతో ఎఫ్బీఐ కేసు విచారణలోకి దిగింది. రెండు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఎంక్వైరీ మొదలుపెట్టాయి. ఎఫ్బీఐ వెబ్సైట్లో ఎప్పటికీ హంతకులను పట్టించిన వారికి ఇరవై ఐదు వేల డాలర్ల బహుమతి ఇస్తామని నోటీస్ కూడా కనిపిస్తుంది. New Jersey F B I office seeking information పేజ్లో శశికళ అనీష్ ఫోటోలతో కూడిన నోటీస్ను ఉంచింది. ఇక ఈ కేసులో మొదటగా ఆమె భర్త హనుమంతరావునే అనుమానించారు. కానీ అతను పార్టీ నుంచి తిరిగొచ్చాడని ఆధారాలున్నాయి. అయితే దోపిడీలో తేడా జరిగి దుండగులు వారిద్దరినీ చంపారడానికి ఎక్కడ ఆధారాలు లేవు. పైగా డోర్ కూడా ఎలాంటి డ్యామేజ్ కాలేదు. పెనుగులాట ఆనవాళ్లు కూడా లేవు. దీంతో తెలిసిన వారే హత్య చేసి ఉంటారని పోలీసులు అనుమానించారు. కాల్ డేటాతో పాటు సీసీటీవీ కెమెరాలు పరిశీలించినా కూడా ఎలాంటి క్లూ దొరకలేదు. మరి శశికళను ఎవరు హత్య చేశారనేది ఎప్పటికీ మిస్టరీగానే మారింది. పైగా హనుమంతరావుపై ఛార్జ్షీట్ నమోదు చేయలేదు. కానీ ఒంగోలులో ఉన్న శశికళ తల్లిదండ్రులు మాత్రం తన కూతురు మనవడి హత్యకు కారణం ఆమె భర్త హనుమంతరావే కారణమని ఆరోపిస్తున్నారు. వేరే మహిళతో సంబంధం పెట్టుకుని తన కూతురిని వేధించాడని పలు మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో ఆరోపించారు. అంతేకాదు, శశికళ తమకు ఫోన్ చేసి తనను పని మనిషి కంటే హీనంగా చూస్తున్నాడని చెప్పుకొని వాపోయిందని కన్నీరు మున్నీరవుతూ చెప్పారు. భార్యా బిడ్డల అడ్డు తొలగించుకుని వేరే మహిళను పెళ్లి చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని కన్నీటితో శశికళ తండ్రి చెప్పాడు. అయితే శశికళ తల్లిదండ్రుల ఆరోపణలను హనుమంతరావు ఖండించాడు. వారి కూతురు హత్యకు గురి కావడంతో నా మీద అభాండాలు వేస్తున్నారని రివర్స్ అయ్యాడు. ఇక అపార్ట్మెంట్ వాసులు కానీ శశికళ పక్కింటి వారు కానీ తాము ఎలాంటి చప్పుడు వినలేదని చెప్పుకొచ్చారు. హనుమంతరావు మాత్రం తాను ఉదయం అనీష్ను ఎనిమిది గంటలకు స్కూల్లో దించాను, తొమ్మిదిన్నరకు శశికళను ఆఫీస్ దగ్గర దిగబెట్టాను, తాను ఆ తర్వాత డ్యూటీకి వెళ్ళానని చెప్పుకొచ్చాడు. ఆఫీస్ నుంచి తాను ఒక పార్టీకి వెళ్ళిపోయాను. ఇక సాయంత్రం స్కూల్ నుంచి ఏడు గంటలకు అనీష్ను తీసుకుని ఇంటికి చేరుకుంది శశికళ. అక్కడ తాము శశికళను అనీష్ను చివరిసారిగా చూశామని స్కూల్ సిబ్బంది కూడా పోలీసులకు చెప్పారు. అంటే శశికళ అనీష్ ఇంటికి వచ్చిన కాసేపటికే హత్యకు గురయ్యారు అని పోలీసులు అనుమానించారు. ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయని పలు మీడియా సంస్థలు రాశాయి. ఒకటి, హనుమంతరావు తెలివిగా హత్య చేసైనా ఉండాలి, లేదంటే ఎవరైనా ప్రొఫెషనల్ కిల్లర్ను శశికళ అనీష్ను హత్య చేసేందుకు వాడి ఉంటారనే అనుమానం కూడా ఉంది. అయితే హనుమంతరావు హత్య చేశాడు అనడానికి ఎటువంటి ఆధారాలు లభించలేదు. దీంతో అతనికి పరోక్షంగా క్లీన్ చిట్ వచ్చినట్టయింది. అతను చంపాడని కానీ చంపించాడని కానీ పోలీసులు నిరూపించలేకపోయారు. దీంతో హనుమంతరావు పేరు ఈ దారుణ హత్య కేసు నుంచి క్లియర్ అయిపోయింది. అయితే కథ ఇక్కడితో ఆగిపోలేదు. ఇక్కడ నుంచే మరో కొత్త కథ మొదలైంది. సరిగ్గా శశికళ అనీష్ చనిపోయిన నలభై ఆరు రోజులకే వారి పేరుపై ఉన్న పది మిలియన్ డాలర్ల ఇన్సూరెన్స్ను క్లెయిమ్ చేసుకునేందుకు కంపెనీకి అప్లై చేసుకున్నాడు హనుమంతరావు. దీంతో అతని పాత్రపై శశికళ పేరెంట్స్ మరోసారి అనుమానం వ్యక్తం చేశారు. శశికళ పేరు మీద ఐదు మిలియన్ డాలర్లు, అతని కొడుకు అనీష్ పేరుపై ఐదు మిలియన్ డాలర్ల ఇన్సూరెన్స్ చేయించాడు హనుమంతరావు. తన భార్య కొడుకు చనిపోయారు కాబట్టి తనకు పది మిలియన్ డాలర్లు చెల్లించాలని అర్జీ పెట్టుకున్నాడు. అయితే అందులోని కేస్ డీటెయిల్స్ చూసిన తర్వాత ప్రుడెన్షియల్ ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు ఇచ్చేందుకు తిరస్కరించింది. శశికళ అనీష్లు అనుమానాస్పద స్థితిలో హత్య కాబడ్డారు. అందులో మొదటి అనుమానితుడిగా హనుమంతరావును ప్రశ్నించారు పోలీసులు. కాబట్టి విచారణ పూర్తి కాకుండా తాము ఒకేసారి పది మిలియన్ డాలర్లు చెల్లించలేమని కోర్టుకు వెళ్లారు. అంతేకాదు, న్యూ జెర్సీ స్టాట్యూట్ ఆర్డర్ను గుర్తు చేశారు. హత్య కాబడ్డ బాధితుల బంధువులకు తాము ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేమని చెప్పింది. ఇందులో క్లియర్ హంతకులు ఎవరో తెలియదు, విచారణ పూర్తి కాలేదు. విచారణ సాగుతుండగా తాము డబ్బులు చెల్లించడం కంపెనీకి ఆర్థికంగా రిస్క్ అవుతుందని చెప్పారు. కొన్నేళ్ల తరువాతనైనా పోలీసులు హనుమంతరావుకు వ్యతిరేకంగా ఆధారాలు సంపాదిస్తే తాము ఆ డబ్బులను అతని నుంచి పొందలేమని కంపెనీ కోర్టులో వాదించింది. అంతేకాదు, తమ కూతురు మనవడి హత్యకు కారణం అల్లుడు హనుమంతరావే కారణమని శశికళ తల్లిదండ్రులు ఇండియాలోని మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలను కూడా కోర్టు ముందుంచారు కంపెనీ లాయర్లు. పైగా శశికళ తల్లిదండ్రులు దీని గురించి కోర్టులో ఎలాంటి వాదనలు కూడా వినిపించలేదు. కాబట్టి డబ్బులు ఇవ్వమంటే ఇవ్వము అని వాదించారు ఇన్సూరెన్స్ కంపెనీ వాదులు. ఇక శశికళ అనీష్ల భవిష్యత్తు గురించే కాదు, కుటుంబం కోసం వేల డాలర్లు పోసి హనుమంతరావు పాలసీ తీసుకున్నాడు. విధానాల ప్రకారం అతనికి డబ్బులను క్లెయిమ్ చేయాలి. కేసులో అతని పేరు లేనప్పుడు కంపెనీ డబ్బులు ఇవ్వాల్సిందేనని ఇతని తరపు లాయర్ వాదించారు. అంతేకాదు, ఈ కేసులో ఇంతవరకు అనుమానితుడు ఎవరో కూడా తెలియదు. కాబట్టి కేసుతో సంబంధం లేకుండా తన క్లయింట్కు డబ్బులు ఇవ్వాలని కేసు ఛార్జ్షీట్ను కోర్టు ముందు పెట్టాడు హనుమంతరావు లాయర్. డబ్బులు ఎగ్గొట్టేందుకు లేదంటే ఆలస్యం చేసేందుకు చిన్న లూప్ హోల్తో తన క్లయింట్ హక్కును కాలరాయొద్దని హనుమంతరావు లాయర్ వాదించాడు. దీంతో జడ్జి పాత తీర్పులను చదవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చివరకు మాధ్య మార్గంగా New York federal court judge ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ డబ్బును కోర్టులో జమ చేయాలని ఆదేశించారు. తుది తీర్పుకు లోబడి డబ్బులు ఏం చేయాలనేది నిర్ణయిస్తామని చెప్పుకొచ్చారు. పైగా విచారణాధికారులు హనుమంతరావు పదే పదే తాను ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చానని నైన్ లెవెన్కు కాల్ చేసి చెప్పడంపై కూడా అనుమానాలున్నాయి. పదే పదే ఆరుసార్లు తాను ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఇంటికి రాగానే తన కొడుకు భార్య రక్తపు మడుగులో ఉన్నారని చెప్పాల్సిన అవసరం ఏంటని కోర్టులో ఫైనాన్షియల్ కంపెనీ లాయర్లు అనుమానం వ్యక్తం చేశారు. కోర్టు రికార్డు ప్రకారం అతని పాత్ర కూడా ఉండి ఉండొచ్చని తేలింది. కాబట్టి తమ కంపెనీ రిస్క్ చేసే పరిస్థితులలో లేదని వాదించాడు. అయితే భయంతో అలా చెప్పానని, తనను ఎక్కడ హంతకుడని అనుమానిస్తారోనని అలా చెప్పానని హనుమంతరావు అన్నాడు. ఇక జడ్జికి చిర్రెత్తిపోయి ఇన్సూరెన్స్ పాలసీ గురించి కాకుండా అసలు కేసు గురించి వాదించటం మొదలు పెట్టాలని జడ్జి వాదించాడు. అయితే ఎఫ్బీఐ ఈ కేసు గురించి ఇంకా ఆలోచిస్తుందా లేదా వదిలేసిందా అనేది తేలాల్సి ఉంది. పైగా న్యూజెర్సీ పోలీసులు కూడా శశికళ అనీష్ హత్య కేసు గురించి ఏం తేల్చారనేది క్లారిటీ లేదు. ఒకటి మాత్రం వాస్తవం, అసలు హంతకులు ఎవరో చిన్న క్లూ కూడా పట్టుకోలేకపోయారు పోలీస్ అధికారులు. హత్య కేసుల్లో తలపండిన డిటెక్టివ్లు సైతం ఎందుకు చేతులెత్తేశారో కూడా ఎవ్వరికీ తెలియని పరిస్థితి. హనుమంతరావు మాత్రం ఒకేసారి పది లక్షల డాలర్లను ప్రుడెన్షియల్ ఫైనాన్షియల్ కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ డబ్బులను క్లెయిమ్ చేసుకునేందుకు పోరాడుతున్నాడు. మరి అమాయకులైన శశికళను ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న ఆమె కొడుకు అనీష్ను చంపిందెవరు? ఇది పది మిలియన్ డాలర్ల మిస్టరీ మాత్రమే కాదు, ఇన్సూరెన్స్ పాలసీ రహస్యం కూడా. మరి హనుమంతరావుకు కోర్టు డబ్బులను ఇప్పిస్తుందా లేదంటే కంపెనీ వాదనలను సమర్థిస్తుందా అనేది తేలాల్సి ఉంది. అంత పెద్ద ఏజెన్సీలు ఉన్నా కూడా మన తెలుగువారి హత్య కేసు ఛేదించలేకపోవడం ఇది అమెరికా పోలీసులకు అవమానకరమే. కానీ వారి మరణం తర్వాత హనుమంతరావు ప్రవర్తన కూడా శశికళ బంధువులకు ఆగ్రహం కలిగిస్తోంది. తాను అమాయకుడినంటాడు హనుమంతరావు. పోలీసులు కూడా అతని మీద ఛార్జ్ షీట్ వేయలేదు. మరి అసలు హంతకుడు ఎవరు? ఏమీ తేల్చలేక తమ ఎఫ్బీఐ వెబ్సైట్లో ఇరవై ఐదు డాలర్ల బహుమతి ఇస్తామని పోస్టర్ ఒకటి పెట్టుకుని కూర్చున్నారు ఎఫ్బీఐ అధికారులు. మరి ఈ కేసు తేలుతుందా లేదా అనేది ఆ దేవుడికే తెలియాలి. మరి ఈ కేసులో ఉన్న మీ అనుమానం తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.